ఓం నమ శివాయ. సృష్టి ఆరంభం ఇలా జరిగిందట. ఋషిపుంగవులారా, లింగరూపాన ఆవిర్భవించిన బ్రహ్మ విష్ణువుల మదమడించి శివారాధనను బోధించి పరమేశ్వరుడు అంతర్ధానం చెందాడు. ఆ తదుపరి బ్రహ్మ సృష్టించేందుకు సిద్ధపడ్డాడు. శివేచ్ఛానుసారంగా విష్ణువు అతగాడికి సహకరించాడు. సృష్టికి అవసరమైన జ్ఞానం కలిగింపజేశాడు. పిదప బ్రహ్మాండానికి పొలిమేర అయిన వైకుంఠంలో నివసించసాగాడు విష్ణువు. బ్రహ్మ సృష్టి ఆరంభమైంది. జలంలో అంజలించాడు. తక్షణమే 24 తత్వాలతో కూడిన అండం ఆవిర్భవించింది. అదే విరాట్ రూపము. ఆ అండాన్ని ఏం చేయాలో తెలియక మళ్ళీ విష్ణువును స్మరించాడు బ్రహ్మ. సాక్షాత్కరించాడు విష్ణువు. జడంలా ఉన్న ఈ అండంతో సృష్టి ఎలా చేయాలో అర్థం కావడం లేదంటూ వాపోయాడు చతుర్ముఖుడు. చతుర్భుజుడు అతన్ని ఓదార్చి తాను అనంతరూపుడై ఆ అండంలోనికి ప్రవేశించాడు. 1000 తలలు, 1000 చేతులు, 1000 పాదాలు గల మహాద్భుత రూపంలో అండంలోకి ప్రవేశించగానే అది చైతన్యవంతమయ్యింది. మళ్ళీ సృష్టికి కూర్చున్నాడు బ్రహ్మ. ఈసారి అవిద్యాది తామస వస్తుజలమంతా ఆవిర్భవించింది. బెంగపడిపోయాడు బ్రహ్మ. ఎలాగో అలా మనసు కుదుటపరుచుకొని ఇంకా సృష్టించగా తరులు, గిరులు వంటి స్థావరాత్మక సృష్టి జరిగింది. నాలుగు బుర్రలు పెట్టుకొని సృష్టిస్తున్నా ఇలా బుర్రలేనివి పుడుతున్నాయేంటి అని బాధపడ్డాడు. మళ్ళీ మళ్ళీ సృష్టించాడు. పట్టుదల ఉంటే కాని పని ఏముంటుంది? ఈసారి పక్షాదులు ప్రభవించాయి. అటు తర్వాత సాత్విక దేవతలు, తర్వాత మానవులు ఆవిర్భవించారు. మనిషి పుట్టగానే మహానందం పడిపోయాడు బ్రహ్మ. ఈ విధంగా పంచవిధ సృష్టి ఏర్పడింది. స్వర్గం అంటే సృష్టి మహాతత్వం. సూక్ష్మ పంచభూతాలు, పాంచీకృత పంచభూతాలు అని నిర్మాణం మూడు రకాలు. ఇదంతా ప్రాకృతిక సృష్టిగా పరిగణించబడుతుంది. పైన చెప్పిన 5, ఇప్పుడు చెప్పిన 3 రకాలు కలిపి మొత్తం 8 కూడా ప్రాకృతిక సృష్టి అని తెలుసుకోవాలి. ఎనిమిదవది సృష్టి కౌమారం. ఈ స్వర్గంలోనే సనక సనందనాదులు ఆవిర్భవించారు. వాళ్ళని కూడా సృష్టి చేయమని ప్రేరేపించాడు బ్రహ్మ. కానీ వాళ్ళు పరమ విరాగులై శివానంద తత్పరులై సృష్టికి విముఖత చూపారు. తన పిల్లలే తన మాట కాదన్నారని తల్లడిల్లిపోయాడు బ్రహ్మ. ఎంతగానో దుఃఖించాడు. అనంతరం విష్ణువు సలహా మీద శివార్చన చేశాడు.